Hi friends, welcome to smiley channel. నేను మీ smiley Santoshi. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. టుడే స్పెషల్ వీడియో అరెటాకు చెరకుటాకు అంటూ సత్యదేవుని హారతి పాట పాడి వినిపించబోతున్నానండి. ఫ్రెండ్స్, ఇలా నా ఛానల్లో ఎన్నో రకాల సత్యనారాయణ స్వామి హారతి పాటలు, సత్యనారాయణ స్వామి పీట యొక్క అలంకరణ వీడియోలు, పండగలకు సంబంధించిన అన్ని కథలు, అలాగే సంక్రాంతికి సంబంధించిన కొత్త కొత్త నోములు, పుష్య ఆదివారాల వ్రత కథలు, ఇలా ఎన్నో రకాల వీడియోస్ నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. ఆలస్యం చేయకుండా పాట వినేద్దామా? అరెటాకు చెరకుటాకు మంచిది మామిడాకు, అరెటాకు చెరకుటాకు మంచిది మామిడాకు, పచ్చాని పందిరి వేయరే నారాయణమూర్తికి, మంగళమని పాడరే శ్రీనారాయణమూర్తికి, మంగళమని పాడరే శ్రీనారాయణమూర్తికి. అరటాకు చెరకుటాకు మంచిది మామిడాకు, పచ్చాని పందిరి వేయరే నారాయణమూర్తికి, మంగళమని పాడరే శ్రీనారాయణమూర్తికి, మంగళమని పాడరే శ్రీనారాయణమూర్తికి. పాలు తేనె నెయ్యి పంచదార పెరుగు కలిపి, పాలు తేనె నెయ్యి పంచదార పెరుగు కలిపి అభిషేకము చేయరే శ్రీనారాయణమూర్తికి, మంగళమని పాడరే శ్రీనారాయణమూర్తికి, మంగళమని పాడరే శ్రీనారాయణమూర్తికి. అరటాకు చెరకుటాకు మంచిది మామిడాకు, అరటాకు చెరకుటాకు మంచిది మామిడాకు, పచ్చాని పందిరి వేయరే నారాయణమూర్తికి, మంగళమని పాడరే శ్రీనారాయణమూర్తికి. పసుపు కుంకుమ పూలు గంధము అక్షింతాలు, పసుపు కుంకుమ పూలు గంధము అక్షింతాలు, అర్చనలు చేయరే శ్రీనారాయణమూర్తికి, మంగళమని పాడరే శ్రీనారాయణమూర్తికి, మంగళమని పాడరే శ్రీనారాయణమూర్తికి. అరటాకు చెరకుటాకు మంచిది మామిడాకు, అరటాకు చెరకుటాకు మంచిది మామిడాకు, పచ్చాని పందిరి వేయరే నారాయణమూర్తికి, మంగళమని పాడరే శ్రీనారాయణమూర్తికి. మంగళమని పాడరే శ్రీనారాయణమూర్తికి. అదసేరు ఆవు నెయ్యి పంచదార పాలు కలిపి, అదసేరు ఆవు నెయ్యి పంచదార పాలు కలిపి సీరా నైవేద్యము చేయరే నారాయణమూర్తికి. మంగళమని పాడరే శ్రీనారాయణమూర్తికి. సీరా నైవేద్యము చేయరే నారాయణమూర్తికి. మంగళమని పాడరే శ్రీనారాయణమూర్తికి. అరెటాకు చెరకుటాకు మంచిది మామిడాకు, పచ్చని పందిరి వేయరే నారాయణమూర్తికి. మంగళమని పాడరే శ్రీనారాయణమూర్తికి. మంగళమని పాడరే శ్రీనారాయణమూర్తికి. మీకు ఈ పాట నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మరెన్నో కొత్త కొత్త వీడియోస్తో నేను మీ ముందుంటాను. Thank you for watching this video. Please subscribe to my smiley channel.